సో అనంతపూర్ సంతలో ప్రతి శనివారం జరుగుతుంది. ఇక్కడ మేకలు అనేటివి అసలు తక్కువ ధరలకు వస్తున్నాయా ఎక్కువ ధరలకు వస్తున్నాయా చాలా మందికి అయితే తెలియదు అనమాట. సో అనంతపూర్ సంతలో కొద్దిగా తక్కువ ధరలకే దొరుకుతాయని అయితే మనకైతే తెలిసింది. సో ప్రతిదీ మనం అనంతపూర్ సంత ప్రతి మంగళవారం జరిగే గుత్తి రోడ్లో ఉన్న మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఒకసారి ఇక్కడ మేకల ధరలు ఏ విధంగా నడుస్తున్నాయో చూద్దాం. సో ఆల్మోస్ట్ ఇక్కడ ఎంత కూడా మేకలు అయితే ఉన్నాయి. సో మీకు మొత్తం అన్ని ధరలు అయితే అడిగి చూపిస్తాను, ఒకసారి చూద్దాం. కట్టలో జత అయితే ఏ విధంగా చెప్తున్నారు చూద్దాం.
లేకుంటే కింద చూసా.
ఎట్లా చెప్తున్నారు పా జత మీద ఇవి ఎట్లా చెప్తున్నారు?
ఇరవై చూస్తానే ఉన్నా.
ఇరవై. సో జత మీద చూసుకున్నట్టయితే ఇరవై వేలు జత చెప్తున్నారు ఫ్రెండ్స్ కట్ట మీద. సో ఇవన్నీ వేరు వేరు వేటేనా? ఎన్ని షెడ్ కింద వేసినారు ఈ మధ్య అన్ని ఎండకి.
దావలేమని చేసి చూసా.
సో ఇది చూసుకుంటే ఇరవై వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. చూద్దాం, ఇంకా ముందర అయితే ఉన్నాయి, చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి అనమాట. ఇక్కడ కూడా భయంకరంగా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకరివే అనమాట మనకు అనంతపూర్ సంతలో. ఇవన్నీ మనమేనప్ప? ఎన్ని చెప్ ఎంత చెప్తున్నారు జత?
ఈ పదిహేడున్నర చెప్తాను.
పదిహేడున్నర. పిల్లలు అన్నీ ఒట్టి గొర్రెలేనా?
అన్నీ
సో అన్ని పొట్టేలు, సో అన్ని మే అన్ని ఒట్టి మేకలే అనమాట. అన్నీ ఓను డెబ్బై అండి అరవై.
అరవై.
సో మొత్తం అన్ని కూడా ఒక అరవై దాకా అయితే ఉన్నాయండి. పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నారు జత. సో ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, బార్గింగ్ అయితే ఉంటుంది వీటిలో. సో ప్రతి వారం ఉంటాయి మన దగ్గర. సో చూసుకుంటే ప్రతి వారం అయితే ఉంటాయని చెప్తున్నారు మన అనంతపురం సంతలో. ఏం బా బాగుండవా?
బాగున్నాయా?
ఎటు చెప్పినారు పా జత ఇవి?
ఇక పద్దెనిమిది పంతొమ్మిది చెబుతాను.
పంతొమ్మిది. వాటిని ఒకటినా?
అన్నీ ఒకటే.
ఎవరు పైవి?
ఇక ముదిపు దగ్గర దొరికింది.
ముదిగు బద్దరిగిలా కదిరిలేమంది.
మీ కదిరేనా?
కదిరి కదిరి నుంచి వీడియో తీసేకి వచ్చినప్ప ఓ రూపాయి అధికం లేదు.
ఓయమ్మయ్య.
ఏం చేస్తాం, ఇంకా మనము రైతులకి సేవ చేసేకి వస్తాం.
రాసిన
రైతులు అర్థం చేసుకొని మన వీడియోకి ఫాలో కొట్టి సబ్స్క్రైబ్ చేసి గంట కొడితే మనకి ఎంతో రూపాయి పాటు సంపాదించుకునే ఉంటుంది.
అంతే అంతే కదా పాపం, సంపాదించుకోవాలని
ఏం నువ్వు రూపాయి అధికం లేదు రమ్మంటే ఎట్లా వచ్చేది సంతలకి?
అంతే కదా మరి.
ఓ వస్తాపా. సో ఇంకా ముందర చూద్దాం ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి మేకలు అయితే. ఏం చేస్తావు కాకుంటే ఒక రూపాయి లాభం ఉంది ఏమన్నాడా? నిజంగా లేదు చిన్న లేకుంటే
అనేసి మేకలు అయితే బాగున్నాను.
రెండు పోతులు
చూద్దాం.
ఇక్కడ ఒకటి బండ్లు ఉన్నాయి అక్కడ మేకలన్నీ.
అన్నీ లైన్గా వేసినారు. ఏ ఊరిని ఏందన్న అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, అడగాలనేది ఎక్కువ తెల్ల. ఎటు చెప్పినా జత అయ్యినా? అవునా, ఎంత చెప్పినారు జత? వెంకటేష్ కూడా వాళ్ళకి వచ్చినాడు. ఓ నో, ఎంత చెప్పినారు ఈ జత?
ఆడు చెప్పినాడు కదా, నేను ఏం చెప్పాలా?
చెప్పలే ఆడ, చెప్పకుంటే చెప్తే అడుగుతా మళ్ళీ అంత కూపట్టి నేను ఏమన్నా నేనేమన్నా
వద్దు వద్దు లేదు పదహైదున్నర చెప్పినా.
పదహైదున్నర. సో ఈ జత చూసుకున్నట్టయితే పదహైదు వేల ఐదు వందల దాకా చెప్తున్నాను friends. Fifteen thousand five hundred, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. पंद्रह हज़ार पाँच सौ ರೂಪಾಯಿ बोल रही.
బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఏం చేస్తాం, మనకు అగసాట్లు పడుతున్నాం. సో ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. అవునా, ఏమాత్రం చెప్పినానా? ఏమాత్రం చెప్తే
పదిహేడుతో చెప్పింది.
పదిహేడు. జతపరంగా చూసుకున్నట్టయితే పదిహేడు వేల దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్, సెవెంటీన్ థౌసండ్. ಹದಿನೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ಸತ್ರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ బోల్ జోడ. సో చూసుకుంటే చాలా ఉన్నాయి. ఇంకా ఒకసారి అప్పక చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ, చూద్దాం అక్కడికి వెళ్ళి. సో ఇప్పుడు వచ్చేసి ఎండ ఉందని చెప్పి షెడ్ కింద అయితే పెట్టినారు అనమాట. అమడాల మేకలే అన్నీ.
రెండే ఉండేది.
ఎంత చెప్పారు పది అమడాల మేక?
పంతొమ్మిదిన్నర చెప్పినాను.
పంతొమ్మిది. పోతు మరకనా ఇది? సో అమడాల మేక వచ్చేసి పంతొమ్మిదిన్నర అయితే చెప్తానండి. పోతు మరకనా?
లే, రెండు మరక పిల్లలే.
రెండు మరక పిల్లలు. సో ఇంకా చూసుకుంటే ఇంకా రెండు పిల్లలు ఇక్కడ మల మలకలు అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి పిల్లలు, అంటే చాలా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. చూద్దాం ఇంకా మనకి ఎటు చెప్పినా నా జత అవి కట్ట మీదనా కొనుక్కున్నారా? ఎంతమంది అయినా జత అవి? ఇరవై జత. సో జత వచ్చేసి ఇరవై వేలు పడినాయి ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడే కొన్నారంట మన అనంతపురం సంతలో. ఏ ఊరికి నాయి? ఎవరు? తుర్కపల్లి. ఓకే, జత ఇరవై వేలతో కొన్నాడంట ఫ్రెండ్స్ ఇవి. కొన్నారు, అమ్మేటేనా? ఎంత చెప్పినా అన్నవి జత? సో ఇవి చూసుకుంటే జత పదహారు వేల ఐదు వందలు దాకా చెప్తున్నాను friends, sixteen thousand five hundred. ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸೋಲ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ బోల్రీ. పదహారు వేల ఐదు వందలు. ఇక్కడైతే దుమ్ము దుమ్ముగా నడుస్తుంది మేకలు అయితే చూసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా అక్కడ కింద అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూద్దాం ఒకసారి ఏ విధంగా నడుస్తుంది ధరలు. ఇది అయిపోయిన తర్వాత గొర్రెల వీడియో అయితే తీయాలన్నమాట. ఇక్కడ కూడా ఉన్నాయి, చూద్దాం. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఒకసారి పోదాం ఫ్రెండ్స్, లోపల పోయి చూద్దాం. సో ఒకసారి సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పోతులు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా ఎట్లా చెప్పినా నా జత అయినా జత ఎట్లా చెప్పి?
పద్దెనిమిది వేలు చెప్తాను.
సో జత వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎయిటీన్ థౌసండ్. ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಅಠಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ బోల్రీ. ఓ అవరే పులియా పాండవా, మీ తమ్ముడా అన్న నా కదిరికి వచ్చేది అప్ప.
తమ్ముళ్ళే.
పిల్లలు పిల్లలు వాళ్ళ తమ్ముడా? సో ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా చూద్దాం, ముందర అయితే చాలా ఉన్నాయి. సో ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే మేకలు అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట, పెద్దవి. ఇంకా పోస్ట్ చేయాలి. ఒకసారి ఇటు ధరలు చూద్దాం. ఎటు చెప్పినారు బాబాయ్?
ఎందుకు కావాలా?
చెప్తా, మనం రైతులకి ధరలు తెలియజేస్తా ఉంటాం. కదిరి సంతకు వస్తా ఉంటావులే నువ్వు చూసినా కానీ. ఎంత చెప్పినావు? లేదమ్మా,
చెప్పాడు కదా నాన్న.
పదిహేడు వేలు. ఈయన పల్లెలే బాబాయ్.
పదిహేడు వేలు చెప్పినారు ఫ్రెండ్స్, సెవెంటీన్ థౌసండ్. ಹದಿನೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಸತ್ರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ బోల్రీ. సో ధరలు అయితే ఈ విధంగా నడుస్తూ ఉన్నాయి. ఇవేట ఇవి ఎంతనా తగ్గినాయి?
ఇవే ఇవి పదహారు వేలతో.
ఈ పదహారు వేలతో చెప్పినారు. సో ఇవి వచ్చేసి పదహారు వేలతో చెప్పినాడు, అవి వచ్చేసి పదిహేడు వేలతో చెప్పినాడండి. అన్నీ ఒకటివేనా?
అన్ని ఒకటి ఈయన నెట్టి ఉన్నాయి, ఒకటి ఉన్నాయి.
ఓ వస్తాంటావు కదా కదిరికి, చూసినాలే. ఏం మనకు తెలుదా కదిరిలో అన్నీ చూసి ఉంటావు, నిన్ను నిన్ను చూసి ఉంటా.
చూసినా చూసినా చూసినాలే కానీ
అయిపోయి మేకలే మనకు బాగా టచ్. ఓ ఓపా ఓ మేకలేపా, మా ఫ్రెండ్ బా బాగుండబ్బా, నువ్వు బాగుంటే బాగున్నట్టే. సో ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా చాలా బాగానే ఉన్నాయి ఇక్కడ మేకలు. ఎటు చెప్పినా ఎటు చెప్పిరి?
పదహైదున్నరతో చెప్పినా నేను.
పదహైదున్నర ఉందా వ్యాపారం లేదా?
ఏం లేదు నేను.
యాడలు ఈ వానలకి ఇప్పుడు వచ్చే కాలం దిక్కు తెల్లా. సో పదహైదున్నర చెప్తున్నారు friends, fifteen thousand five hundred, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ మరకలు.
మార్కులు అన్నీ
ఇటు పక్కన చూసుకున్నట్టు ఒక కట్ట అయితే ఉన్నది. ఇక్కడ ఉన్నాయి పెద్ద సైజు, కొద్దిగా సైజు అంటే మెత్తబడిన మేకలు. ఒకసారి చూద్దాం వీటి ధరలు ఏ విధంగా చెప్తారు అనేది. ఎట్లా చెప్పినా నా జత ఈయన జత ఎట్లా చెప్పి?
పద్దెనిమిదిన్నరతో.
జత వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నాను అండి, ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు. ఇంకా కొద్ది ముందరికి వెళ్ళేసి మనం అట్లే మనము గొర్రెల వీడియో అయితే తీద్దాం ఫ్రెండ్స్. ఇంతటితో వీడియోని అయితే ఏం చేద్దాం, కొద్ది ముందర అడిగేసి. సో మేకలు అనేటివి ఎక్కువగా లేవు, గొర్రెలు కూడా వచ్చి ఉంటాయి, గొర్రెల వీడియోలు తీద్దాం. ఎటు చెప్పినాప్పా బాండవా?
బాగున్నాను. ఏ కదిరిలో ఉంటారు?
కదిరి గిదిరి అంతా మందే ఏం బా, అంత అంతా మన వాళ్ళే ఉన్నారు కదిరికి వచ్చేటోళ్ళే.
గ్యాలరీకి వచ్చారు, కదిరికి వచ్చిన
ఆ కదిరికి గ్యాలీడు అంతా అనంతపురం అంతా మన. ఎటు చెప్పిరి?
మేము ప- పన్నెండు వేలు చేస్తాము, పదిన్నర పదిన్నరతో అడుగుతున్నారు.
పన్నెండు పదివేలతో అడుగుతాను.
ఆ, పదిన్నర అడుగుతున్నారు.
ఏ పదిన్నరతో పన్నెండు వేలు చెప్పింటే. ಹನ್ನೆರಡು ಸಾವಿರ ಹೇಳೋರಂತೆ, ಹತ್ತು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಕೇಳ್ತವ್ರಂತೆ.
ఏం చేస్తారు?
అట్లా బండ్లు వచ్చినాయా కదిరియా?
వచ్చింది, రెండు వచ్చింది.
సో పిల్లలు కూడా అమ్ముతుంటారు అనమాట.
అలాగే క్రికెట్ పడగా.
అమ్మరు కోసింటారు దాన్ని, అదే కోసినారు. పిల్లలు కూడా ఉండవు ఇక్కడ. పాములు వచ్చినాయి ఇంకా చాలరా. ఫైనల్గా అది ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. మొత్తం అన్ని ఇదే అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మనం మేకల వీడియో అయితే ఏం చేస్తున్నాం. మన అనంతపూర్ సంత అయితే ప్రతి శనివారం జరుగుతుంది, ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు జరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. సో సంతలో మేకలు మేకపోతులు ఏ విధంగా వచ్చాయి మొత్తం కూడా వీడియో పెట్టినా కదా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని గ్రూపులకి అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో గొర్రెల గురించి అయితే రాబోతుంది. జై జవాన్, జై కిసాన్.